అభిషేక్ శర్మ హైదరాబాద్ జట్టుకి ఒక సూపర్ డూపర్ ఆటగాడు. అయితే హైదరాబాద్ జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళకపోయినప్పటికీ కూడా అభిషేక్ శర్మ ఆట మాత్రం ఓ ఈ సీజన్లో బాగానే ఉంది. నూటికి ఎనభై మార్కులు వేయొచ్చు అంటూ క్రికెట్ పెద్దలు చెప్తున్నారు. కానీ నిన్న జరిగిన బెంగళూరు అలాగే హైదరాబాద్ జట్ల మధ్య మ్యాచ్లో విరాట్ కోహ్లీ అభిషేక్ శర్మ విషయంలో కావాలని కదిలించుకుని ఇక కొద్దిగా శృతిమించిన సెలబ్రేషన్ చేశాడు. ఈ విషయం పైన అభిషేక్ శర్మ ఫీల్ అయినట్టు చాలా స్పష్టంగా కనిపించింది. అయితే ఇక ఆ తర్వాత అభిషేక్ శర్మ లైవ్ లోకి వచ్చి కాసేపు తమ అభిమానులతో ముచ్చటించిన తర్వాత ఇక కోహ్లీ ప్రస్తావన తీసుకొచ్చారు చాలా మంది అభిషేక్ శర్మ ఫ్యాన్స్. అయితే దాని గురించి ప్రస్తావిస్తూ ఏమన్నాడంటే, నేను ఆ బరిలోకి దిగిన తర్వాత ఖచ్చితంగా ఆట విషయంలో చాలా ఫోకస్డ్గా ఉంటాను. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలు చాలా హర్ట్ చేస్తాయి. సాధారణంగా ఏ ఆటగాడు అవుట్ అయినా కూడా ప్రత్యర్థి జట్టుకు సంబంధించిన వాళ్ళు పండగ చేసుకుంటారు. అది సాధారణంగా ప్రతి చోట, దానిలో తప్పేమీ లేదు. కానీ ఒక్కొక్కసారి కొన్ని విషయాలు కొంత హర్ట్ చేస్తుంటాయి. అలాంటి సందర్భాల్లో కామ్గా తలదించుకుని వెళ్ళిపోవడమే. ఏదైనా మనకి కోపం ఉంటే అది మన ఆటలో చూపించాలి. ఎందుకంటే నాకు కూడా సత్తా ఉంది అన్న విషయం ఇప్పటికే నా ఆట ద్వారా నా అభిమానులకి తెలిసింది, యావత్ మా జట్టు మొత్తానికి తెలిసింది. ఇంతకన్నా నాకు కావాల్సింది మరొకటి ఉండదు. నా స్ట్రైక్ రేట్, నా నా స్కోర్తో పాటుగా నేను సాధించిన రికార్డులు కొంతవరకు నాకు కాన్ఫిడెన్స్ని అయితే పెంచుతాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.